Hi friends, welcome to my channel. ఈరోజు అండి మరిన్ని సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. ఇది గ్రహణ గౌరి నోము అండి. 13 జల్లెలు తీసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్క జల్లెడలో చూడండి ఏమేమి పెట్టానో. పసుపు కుంకుమ అండి, బియ్యం పిండి, బ్లౌజ్ పీసు, ఖర్చుపండి, బెల్లము, తమలపాకులు, ఒక్క పొట్లం అండి. ఇది పత్తి అండి, కవర్లో పెట్టాను. పైసా ఖర్చు పోక అండి. ఈ విధంగా పెట్టుకోవాలి. అన్ని జల్లెట్లో అండి గౌరమ్మ పెట్టుకోవాలి. 13 జల్లెలు 13 గౌరమ్మలు అండి. ఈ విధంగా నోముకోవాలి. ఈ నోము ఒక్కొక్కటి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఇది గాజుల డబ్బా నోము అండి. ఈ విధంగా స్టీల్ డబ్బా అయినా ప్లాస్టిక్ డబ్బా అయినా మీ ఇష్టం అండి, ఏదైనా డబ్బా తీసుకోవాలండి. 13 గాజులు పెట్టుకోవాలి. కలర్స్ కూడా మీ ఇష్టం అండి. దీన్ని కూడా గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒక్కొక్క డబ్బా ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది బొట్టు పెట్టెల నోమండి. దీంట్లో ఏమేమి వేసానో చూడండి ఫ్రెండ్స్. పసుపు కుంకుమ అండి, టిక్లీలండి, క్రీమ్ అండి, ఏదైనా పౌడరు, దువ్వెన అండి, పఫ్ అండి, చిన్న అద్దము, కాజల్ అండి. ఇది నా దగ్గర పెన్సిల్ ఉంది చూపెడుతున్నాను. కాటుక డబ్బైనా వేసుకోవచ్చండి. చూసారు కదా, మనకు బొట్టుకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఈ విధంగా పెట్టుకోనండి. 13 డబ్బాలు నోముకోవాలండి. ఈ నోము కూడా ఒక్కొక్క డబ్బా ఎవరికైనా ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.